Hi friends, welcome to my channel. ఈరోజు మీకు ఏం చూపించబోతున్నాను అంటే పచ్చి అరటికాయతో తాలింపండి. చాలామంది ఆలూ ఫ్రై అంటే తినబుద్ధి కాదని అంటూ ఉంటారు. సో అలాంటి వాళ్లకు హెల్తీ రెసిపీ అండి. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఇట్లా పచ్చి అరటికాయకంతా చెక్కు తీసి పక్కన పెట్టేసుకున్నా. ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసి వెంటనే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేస్తున్నాను. చాన్సేపు అలా కట్ చేసి పెడితే ముక్కలన్నీ అరటికాయ ముక్కలు నల్లగా అవుతాయని అలా పక్కన ఆయిల్ హీట్ అవుతూనే అరటికాయ ముక్కలన్నీ వేసేస్తున్నాను. నెక్స్ట్ కొద్దిగా పసుపు వేస్తున్నానండి, అవి నల్లగా కాకుండా. ఇది ఒక చిన్న టిప్ అండి, చాలా టేస్టీగా ఉందండి. సేమ్ ఆలూ చిప్స్ తిన్నట్టు బనానా చిప్స్ ఎలా ఉంటాయో అలా టేస్టీగా పిల్లలు వద్దన్నా కూడా అన్నం త్వరగా తినేస్తారండి. దానికోసం దాంట్లోకి మసాలాకు ఉప్పు, కారం, కొద్దిగా ధనియాల పొడి, కొరియాండర్ పౌడర్, కొద్దిగా జీలకర్ర పొడి అండి. నేను నా దగ్గర ఇలా ప్యాకెట్లు అన్నీ పెట్టుకుంటాను. కట్ చేసి అన్నీ కొద్ది కొద్దిగా వేసుకున్న తర్వాత అవి బాగా ఫ్రై అయ్యాయి అనుకున్నప్పుడు మాత్రమే యాడ్ చేయాలి. ఇంకా ఫ్రై కావాలండి. మెత్తగా తినే వాళ్ళు అయితే ఇప్పుడే కారం యాడ్ చేసుకోవచ్చు. మా ఇంట్లో బాగా క్రిస్పీగా ఇష్టపడతారు కాబట్టి నేను యాడ్ చేయడం లేదు. ఇప్పుడు యాడ్ చేసేసానండి. చూడండి ఎంత క్రిస్పీగా సౌండ్ వస్తుందో. మా బేబీ ఏడుస్తోంది. Okay, bye.